సింహకేతుడనే రాజు వద్ద గంటన్న అనే వంటవాడుండేవాడు. వాడు రాజుగారికి ఒక్కరికి మాత్రమే వంట చేసేవాడు. అందరూ వాణ్ణి రాజుగారి వంటవాడు అనేవారు. ఒకసారి రాణిగారి తమ్ముడు అక్కను చూడవచ్చాడు. ఆమె గంటన్నకు రాజుగారితో పాటు తన తమ్ముడికి వంట చేయమన్నది. గంటన్న చేయనన్నాడు. రాణి భటులను పిలిచి గంటన్నను అప్పటికప్పుడు లాక్కోపోయి సభలో ఉన్న రాజుగారికి ఫిర్యాదు చేయమంది. రాజు గంటన్నను రాణిగారి మాటలను ఎందుకు ధిక్కరించావని అడిగాడు. దానికి గంటన్న, ప్రభు, నేను నీకు మాత్రమే వంటవాణ్ణి, ఈ సంగతి అందరికీ తెలుసు అన్నాడు. రాజు గర్వంగా మీసాలు దువ్వుకుని గంటన్నకు ఒక ముత్యాల హారం బహుకరించి వాడి ఆత్మాభిమానాన్ని సభలో మరింత తెలియచేయాలన్న ఉద్దేశంతో, నీకు వంద వరహాలు బహుమతిస్తాను, రాణిగారి తమ్ముడికి వంట చేయి అన్నాడు. గంటన్న వెంటనే అలాగే ప్రభు అన్నాడు. రాజు ఆ జవాబుకు ఆశ్చర్యపోయి, ఇందాక నాకు తప్ప మరెవ్వరికీ వంట చేయనన్నావు, ఇప్పుడు వంద వరహాలకు ఆశపడి మరొకరికి చేస్తానంటున్నావు అని ప్రశ్నించాడు. అందుకు గంటన్న, అదేం లేదు ప్రభు, ఇందాక చేయనన్నది రాజుగారి వంటవాడినన్న ఆత్మాభిమానంతో, ఇప్పుడు చేస్తానంటున్నది మీ మీద గౌరవంతో. ప్రభువుల మాటను ఒక వంటవాడు తోసిపుచ్చాడన్న అపఖ్యాతి తమకి రాకూడదు కదా అన్నాడు. సింహకేతుడు వాడి జవాబుకి చాలా సంతోషించి ఇస్తానన్న వంద వరహాలకు మరో వంద కలిపి బహుకరించాడు. అర్థమైంది కదా మిత్రులారా? ఇప్పుడు కావలసింది విశ్వాసం మరియు సందర్భోచితమైనటువంటి తెలివితేటల వ్యక్తీకరణ. వ్యక్తి పట్ల విశ్వాసంతో ఉండడంతో పాటు తగిన సమయంలో మనల్ని నమ్మిన వ్యక్తిని యొక్క మాటని గౌరవించి అతని మాటను నిలబెట్టాలి. అప్పుడే ఈ లోకం మనల్ని గౌరవిస్తుంది.